హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నిమ్మకాయ పప్పు అయితే చేసుకుందామండి. ఇదిగోండి, అంతకుముందు వీడియోలో మీకు చూపించాను కదా, పప్పు మా ఇంట్లో చేసుకున్న పప్పు అని చెప్పాను కదా. ఆ పప్పుతో నిమ్మకాయ పప్పు అయితే ఎలాగో చేద్దామో చూద్దాము. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేను చిన్న గ్లాస్తో 2 గ్లాసులు కందిపప్పు తీసుకున్నాను. ఇవి మంచిగా కడుక్కుందామండి. పప్పు అయితే చూడండి మంచిగా కడుక్కున్నానండి. 2 సార్లు కడిగేసుకున్నాను. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. పప్పు సరిపడా వాటర్ పోసేసుకుందామండి. ఇవ్వండి, పప్పు సరిపడా వాటర్ పోసుకుందాము. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటండి, 4 టమోటాలు, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, 4 టమోటాలు, ఒక 6 ఉంటాయండి పచ్చిమిరకాయలు, ఒక 6-7 ఉంటాయిలే, కరివేపాకు, ఇవన్నీ వేసేసుకుందామండి ఇందులో. నిమ్మకాయ పప్పు చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చింతపండు తినని వాళ్ళు ఇట్లా నిమ్మకాయ పప్పు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి చూడండి మీరు కూడా. సింపుల్గా ఈజీగా చూపిస్తాను, చూసేయండి. నేనైతే ఉల్లిపాయలు ఇలా పెద్దగా కోసేసుకుంటాను. ఇలా అయితే బాగుంటాయండి పప్పులోకి. పచ్చిమిరకాయలు కూడా ఈ సైజ్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఇంక ఇందులో కారం వేయమండి మనం. కారం వేయకుండా పచ్చిమిరకాయలతోనే చేసేసుకుంటాము. 4 టమోటాలు మీ ఇష్టం అండి, సన్నగైనా కోసుకోండి, లావుగన్నా కోసుకోండి. నేనైతే ఇలా కోసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు నాక కొంచెం కొంచెం నెయ్యి వేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి పప్పు ట్రై చేసి చూడండి. నెయ్యి కొంచెం వేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ మూత విజిల్ అయితే పెట్టేసుకుందామండి. ఇందులో అయితే ఇంకా చిన్నులపాయ అనేది యాడ్ చేయమండి. చిన్నులపాయ వేయకుండానే ఇలా పప్పు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చిన్నులపాయ అయితే అసలు యాడ్ చేయను అండి. ఇప్పుడైతే మెదిపేసుకుందాం. ఇలాగా మంచిగా పప్పు అయితే మెదిపేసుకోవాలి. ఇందులో సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందామండి. ఇందులోనే ఒక చెక్క అండి, మీకు మీ ఎంత పులుపు తింటే అంత వేసుకోండి. నేనైతే ఒక చెక్క నిమ్మకాయ చెక్క పిండేస్తున్నాను. ఒక చెక్క పిండుకోవాలండి. మీకు కొంచెం పులుపు ఎక్కువ తింటే మాత్రం కొంచెం ఎక్కువ పిండుకోండి. నాకైతే ఒక చెక్క సరిపోతుందండి. నిమ్మకాయకి ఒక చెక్క నిమ్మకాయ పిండుకుంటున్నాను. పప్పు మంచిగా ఇప్పుడు ఎనిపేసుకుందామండి. పప్పు అయితే ఎనిపేసుకున్నానండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. పప్పు తాలింపుకి గిన్నె పెట్టేసుకున్నానండి. నెయ్యితోనే, ఆయిల్ అయితే వాడకూడదండి, నెయ్యితోనే తాలింపు వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాను కొంచెం పప్పు తాలింపుకి. మీకు నచ్చితే కొంచెం వేసుకోండి. నేనైతే పప్పు కొంచెం వేసుకుంటున్నాను.
నెయ్యి అయితే కాగిపోయిందండి. ఇప్పుడు తాలింపు దినుసులు వేసేసుకుందాము. ఇదిగోండి ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు ముందైతే వేసేసుకుందాము. తర్వాత కరివేపాకు వేసుకుందాము. అవి వేసేస్తున్నానండి ముందు. నెయ్యి తాలింపు కమ్మని వాసన వస్తుందండి. నెయ్యి తాలింపుతో అయితే చాలా బాగుంటుంది పప్పు. ఒకసారి ట్రై చేయండి ఇలాగా, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పప్పు చెప్పాలంటే నా రెసిపీ కాదండి, మా అక్క చేస్తుంది, చూసి నేను కూడా చేస్తున్నాను మన వ్యూవర్స్ కోసం. కరివేపాకు వేసుకుందాం ఇప్పుడు. వేగిపోయిందండి, పప్పు వేసేసుకుందాం ఇప్పుడు. చూసారా, ఎంతో కమ్మ కమ్మని నిమ్మకాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది, మామూలుగా ఉండదు. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇంకా లేట్ చేయకూడదు, వెంటనే అన్నం పెట్టేసుకోవాలండి. వేడి వేడి అన్నం పొగలు కక్కుతుంది చూడండి. వేడి వేడి అన్నం పెట్టుకొని టేస్టీ టేస్టీ నిమ్మకాయ పప్పు వేసుకొని ఒక పట్టు పట్టేద్దామండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కలుపుకుందాం. పప్పు కాలిపోతుందండి, పప్పు కాలిపోతుంది బాగా. ఫస్ట్ ముద్ద మా అమ్మాయికి పెట్టేస్తున్నానండి. పట్టు తిను, ఎలా ఉందో తిని చెప్పు. ఎలా ఉంది? మాటలు రావట్లే మా అమ్మాయికి. ఎలా ఉంది చెప్పు, ఎలా ఉందో?
బాగుంది ఆంటీ.
ఓకే, నేను కూడా తింటాను. అబ్బా, సూపర్ సూపర్గా ఉందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంది. Bye friends.